హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను సింపుల్గా 7 చుక్కలతోటి దీపాల ముగ్గు ఈజీగా వేసి చూపించాను. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు ఈ ముగ్గు, కానీ కొంతమంది తెలియని వారి కోసం వేసి చూపిస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఈ ముగ్గును మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు కనుక ఈ ముగ్గు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.